అన్నా, మన పరిస్థితి ఏమైంది? ఒకసారి నాకు అది ఒకసారి అమ్మ దానికి సెట్ చేసి
అందరూ నిశ్శబ్దం. అజయ్ బాబు గారు మాట్లాడతారు.
దయచేసి ఒక్క నిమిషం, నేను ఒక విషయాన్ని సూటిగా చెప్పాలనుకుంటున్నాను. అన్న, ప్రవీణ్ పగడాల గారిని హత్య చేసి చంపారు అన్న విషయం ఇక్కడున్న ప్రతి ఒక్కరికి తెలిసిందే. దీనిని ఎంత మసిబూసి మారేడుకాయ చేయాలనుకున్నా అది ప్రజలందరికీ తెలిసిన వాస్తవం. ఈ విషయాన్ని బయటికి తీసుకురాకుండా ఎవరో వెనకుండి తెర వెనక ఈ విషయానికి అడ్డుపడుతున్నారు అన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. చిన్న ఇన్సిడెంట్ జరిగితేనే హోమ్ మినిస్టర్లు వస్తారు, చిన్న ఇన్సిడెంట్ జరిగితేనే స్థానిక శాసనసభ్యులు వస్తారు, చిన్న ఇన్సిడెంట్ జరిగితేనే ఎంపీలు బయలుదేరి వస్తారు. ఇక్కడ క్రైస్తవ్యానికి గొంతుగా ఉండే ఒక వ్యక్తి గొంతునే నరికి చంపినటువంటి పరిస్థితి ఉన్నా ప్రజాప్రతినిధులు ఎవరు ఇంతవరకు ఇక్కడికి రాకపోవడం వెనక వారికి ఉన్న ఆంతర్యం ఏంటని నేను అడుగుతా ఉన్నా. క్రైస్తవులకు ఏ విధమైన రక్షణ ఉండదా? క్రైస్తవులను ఎవరైనా చంపొచ్చా అని చెప్పి నేను సూటిగా అడుగుతా ఉన్నా. ఇది ఒక విషయం. రెండవది, కొన్ని రోజుల క్రితం, అంటే ప్రవీణ్ పగడాల గారు చనిపోవడానికి కొన్ని రోజుల క్రితం ఆయన గురించి మీకు ఒక విషయం చెప్పాలి. సుమారు రెండు వందల మంది అనాథలకి అన్నం పెట్టి పోషిస్తున్నటువంటి వ్యక్తి ఆయన. చిన్నారి రాణులు చిన్నారి రాణులు చిన్నారి రాజులు అనే అనాథాశ్రమాలకి పూర్తిగా సపోర్టర్ గా, స్పాన్సర్ గా ఉన్నది ఆయనే. వాళ్ళ కన్న బిడ్డని చంపుతామని వార్నింగ్ ఇస్తున్నారు అని ఆయన తన సన్నిహితుల దగ్గర వాపోయినటువంటి విషయాన్ని మీ దృష్టికి నేను తీసుకొని వస్తున్నాను. ప్రవీణ్ పగడాల గారికి మాత్రమే కాదు, ఆయన కుటుంబం మొత్తానికి థ్రెట్ ఉంది అన్న విషయం క్రైస్తవ సమాజం అంతా తెలుసుకోవాలి. ప్రవీణ్ గారిని ఏమీ చేయలేని ఈ కుక్కలు ప్రవీణ్ గారిని బిడ్డని చంపుతామని ఆ కుటుంబాన్ని హెచ్చరించారు. వాళ్ళు చాలా భయంకరమైనటువంటి మానసిక క్షోభను అనుభవిస్తున్నారు. ఇది మొదటి విషయం. రెండో విషయాన్ని మీ దగ్గరికి తీసుకురావాలి. ఇప్పుడు పోస్ట్ మార్టం జరుగుతుంది, ఇంకా రిపోర్ట్ రాలా. కానీ మనకున్న అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారంగా ప్రవీణ్ పగడాల గారికి అసలు తాగే అలవాటు లేదు. దయచేసి చెప్తున్నాను, ఏ క్రైస్తవ పాస్టర్ కూడా మందు తాగడు. కానీ పోస్ట్ మార్టంలో ఈయన మందు తాగి మందు తాగి బండి డ్రైవ్ చేయటం వల్లే కింద పడిపోయాడు అన్న రిపోర్ట్ రాబోతుందని ముందుగానే విషయం వార్త హల్చల్ చేస్తా ఉంది. ఒకవేళ నేను పోస్ట్ మార్టం పోస్ట్ మార్టం కాకముందే చెప్తున్నాను, అలాంటి రిపోర్టే వచ్చిందా, తప్పుడు రిపోర్ట్ ని బయటికి తీసుకొచ్చారు అని నమ్మాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్ మార్టంలో ఆయన మందు తాగి డ్రైవ్ చేశాడు, అందుకే కింద పడిపోయాడు అంటే మాకున్న సమాచారం ఏంటంటే, ఆ మనిషిని ఎవరైతే చంపారని మనం భావిస్తున్నామో చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు అతనికి మందు తాగించారు అన్నది కూడా చాలా విస్తృతంగా స్ప్రెడ్ అవుతున్నటువంటి వార్త. కాబట్టి ఎట్టి పరిస్థితులను చూస్తే మాత్రం చూసుకుంటూ ఊరుకునేది లేదు. ఇవాళ ప్రవీణ్ గారి కుటుంబమే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల క్రైస్తవులందరూ ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు ఏం జరిగిందో అన్న విషయం తెలియాలి అని. పోలీస్ డిపార్ట్మెంట్ ని మనం నమ్ముతున్నాం, పూర్తిగా నమ్ముతున్నాం, వారి వారి అధికారానికి లోబడుతున్నాం. అంత మాత్రాన మేమేం చెబితే అదే వింటారు అని అనుకుంటే మాత్రం పొరపాటు. ఇవాళ పోస్ట్ మార్టం కూడా చేయకుండానే ఈ బాడీని తీసుకొని వెళ్లిపోమని కొంతమంది పోలీసులు వారి కుటుంబ సభ్యులకు ఫోన్ చేశారు అని అత్యంత విశ్వసనీయ సమాచారం మా దగ్గర ఉంది. రాత్రే తీసుకెళ్లమన్నారు అని. అసలు ఏం జరుగుతుందో విషయం అంతా బయటికి రావాలా? ఒకవేళ ఇంత జరిగిన తర్వాత స్పష్టంగా అది మర్డర్ అని చూసిన తర్వాత కూడా ఇది యాక్సిడెంటే అన్నారు అంటే మాత్రం ఎవరెవరికి ఎంతెంత సంచులు ముట్టాయో లెక్క తేల్చే వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదు. స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ప్రవీణ్ మరికొద్ది సేపట్లోనే పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ వచ్చిన తర్వాత అన్ని వివరాలు కూడా నేను చెప్తా ఉన్నా. ఈ ఏప్రిల్ నెలలోనే ప్రవీణ్ అన్న వాళ్ళ బిడ్డను తీసుకుని అమెరికా వెళ్లిపోవాలనుకున్నాడు. ఎందుకంటే ఆవిడకి ఆవిడ్ని చంపుతానన్న బెదిరింపులు ఉన్నాయి. ఆయన బిడ్డ గురించి చాలా మదనపడుతున్న సమయంలోనే ఆయన చంపేశారు. కుటుంబం చాలా ఒత్తిడిలో ఉంది. నేను చెప్తున్నా, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక కీలకమైన వ్యక్తి ఆంధ్ర నుంచి, ఇది కేవలం ఇది కేవలం యాక్సిడెంటే, ఈ శవాన్ని ఇక్కడ మీరు ముక్కలుగా కోస్తారు, వీళ్ళు పోస్ట్ మార్టం చేస్తే ఏ ఇబ్బంది లేకుండా తీసుకెళ్లిపోండి అని చెప్పి ఆ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాడు. అతనికి అంత అవసరం ఏమొచ్చింది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ నిజాలు బయటికి రాకుండా అడ్డుకుంటున్నా నా కొడుకు ఎవడో బయటికి రావాలా? ఈ మృతి వెనుకున్న ప్రతి నిజం కూడా బయటికి రావాలా? పోలీస్ డాగ్స్ ఏం చేస్తున్నాయి? ఆ చనిపోయినటువంటి చోట ఇంతవరకు పంచనామా జరిగిందా లేదా? చనిపోయిన మనిషి మీద బుల్లెట్ బైక్ ఎలా ఉంటది? ఆ బైక్ ని పక్కకు తీసింది ఎవరు? ఆయన కొట్టిన కర్రలను ఏం చేశారు? అన్ని వివరాలు కూడా బయటికి రావాల్సి ఉంది. కాబట్టి సంయమనం పాటించండి. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఏం చేయాలో ఒక నిర్ణయం తీసుకున్నాం. మీ అందరికీ వందనాలు. ఇంకొక విషయం చెప్తున్నాను,
క్రైస్తవులకు న్యాయం జరగాలి.
ఇంకో విషయం గమనించాలా? ఎప్పుడైతే ఈ మర్డర్ జరిగిందన్న విషయం బయటకు వచ్చిందో వాళ్ళు దీన్ని యాక్సిడెంట్ అని అంటున్నారు. చాలా మంది అయితే పండగ చేసుకుంటున్నారు లిటరల్లీ, అతను చచ్చిపోయాడు అని. మానవత్వం అనేది లేనే లేదు. రెండో విషయం చెప్తున్నా, నాకు మాత్రమే కాదు కొంతమంది క్రిస్టియన్ వారియర్స్ కి నెక్స్ట్ చచ్చేది వీడే అని పర్సనల్ గా మెసేజ్ చేస్తున్నారు.
అవునవును, చేశారు చేశారు.
అజయ్ అన్న, అజయ్ అన్న వదిలేయండి.
అరే అజయ్ అజయ్ గారు.
నా ఒంటి మీద ఒక్క చేయబడితే రెండు చేతులు నరుకుతారు మా వాళ్ళు. నేను వెనకపోయే రకం కాదు, వినండి. నాకు మాత్రమే కాదు, వికేఆర్ గారికి కావచ్చు, క్రైస్తవ్యం కోసం కొట్లాడుతున్న పెద్ద పెద్ద నాయకుల్ని చంపుతారని బెదిరింపులు చేస్తున్నారు. ఇప్పటికే ప్రవీణ్ పగడాల గారిని పోగొట్టుకొని శోక సముద్రంలో మునుగున్న మేము క్రైస్తవ నాయకుల్లో ఏ ఒక్కరి ఒంటి మీద గీతపడ్డా ఇది ఆంధ్రానా లేకపోతే ఇది అగ్నిగుండమా అనే పరిస్థితులు చూడాల్సి ఉంటుంది ఈ రాష్ట్ర ప్రజలు.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
చానమన్ని లింగం గారు, నేషనల్ ప్రెసిడెంట్ ఏఐసిసి, ఓరు మాట్లాడారు.
ఇది నూటికి నూరు పాళ్ళు ఇది హత్యే, నో డౌట్ ఎట్ ఆల్. ఒకటి ఏంటంటే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులంటే కుడి చెంప కొడితే ఎడం చెంప చూపించే వాళ్ళుగా కనపడుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అక్కడ ఒక ప్రార్థన చేసే గుంపు ఉంది, ప్రార్థన చేసే గుంపులు ఉన్నాయి, యుద్ధం చేసే గుంపులు కూడా ఉన్నాయి. ఇటువంటి దుస్సంఘటనలను ఉపేక్షించేది లేనే లేదు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ తెలంగాణ రాష్ట్రం నుండి వచ్చిన ప్రవీణ్ కుమార్ అని చెప్పి ఇక్కడ జరగవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని దాచిపెట్టడానికి ప్రయత్నం చేస్తే సపోర్ట్ తెలంగాణ నుంచి కూడా తీసుకురావాల్సి వస్తుంది. ఇంకా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ విషయంలో క్రైస్తవులు చేతగాని కా చేతగాని వారు కాదని నిరూపిస్తాం. ఎంతవరకైనా తెగించడానికి రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులందరూ కూడా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే బ్రదర్ అజయ్ క్రైస్తవుల మీద ఎక్కడైతే దాడులు జరుగుతున్నాయో ఆ ప్రాంతం మీద వెళుతూ మతోన్మాదులను తిప్పి కొడుతూ ఈ వ్యక్తులు కూడా చంపుతామని చెప్పి బెదిరిస్తా ఉంటున్నారు. నీ ఉడతూపులకి చింతకాయలు రాలావు. మేము ఒక్కసారి కన్నెర్ర చేస్తే కబడతారు. మీరెక్కడుంటారో ఆలోచన చేయండి. మా బైబిల్ అయితే నేర్పించలా, మా బైబిల్ నేర్పించలా. ఒక్క క్షణం బైబిల్ పక్కన పెడితే ఊత కోతకొస్తాయి నా కొడకల్లారా. మేము చట్టాలను గౌరవిస్తున్నాం, చట్టాలకు లోబడ్డాం. మమ్మల్ని కెలకొద్దు. మేము మంచి వాళ్ళం కాదు, మూర్ఖులం. మాతో పెట్టుకోవద్దు. రౌడీజం, గోండాయిజం అన్నిటిని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళం. మా క్రైస్తవ గారికి మంచి జరగకపోతే, ప్రవీణ్ గారికి న్యాయం జరగకపోతే ఎంతకైనా తెగించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కుల క్రీస్తు మహారాజుకి, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
క్రైస్తవులకు న్యాయం, క్రైస్తవులకు న్యాయం,
క్రైస్తవులకు న్యాయం, క్రైస్తవులకు న్యాయం, క్రైస్తవులకు న్యాయం, క్రైస్తవులకు న్యాయం. బలో క్రీస్తు మహారాజుకే, బలో క్రీస్తు మహారాజుకే.
ఒక విషయం చెప్తున్నాను, క్రైస్తవుల కోసం కొట్లాడుతున్నటువంటి నాయకులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. అన్నా, క్రైస్తవుల కోసం కొట్లాడుతున్న నాయకులు ఈ ప్రాంగణంలోనే ఉన్నారు కనుక ప్రతి ఒక్కరిని ఒక కంట కనిపెడుతూ కాపాడుకుంటూ ఉండాల్సిన బాధ్యత క్రైస్తవులదే. అజయ్ బాబు అనేవాడు ఆఫ్టర్ ఆల్ చాలా మంది పెద్ద పెద్ద నాయకులు జీవితాలను త్యాగం చేసిన వాళ్ళు ఈ కాంపౌండ్ లో ఉన్నారు. వారికి కూడా బెదిరింపులు ఉన్నాయి. ఏ వైపు నుంచి వచ్చి ఎవడు దాడి చేస్తాడో తెలియదు, గుంపులో కలిసే అవకాశం ఉంది. కాబట్టి మీ పాస్టర్లని మీరే కాపాడుకోవాలా. పాస్టర్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఒక్కడిని చంపితే గుంపు చెదిరిపోతుంది అన్న ఆలోచనతో పెద్ద పెద్ద పాస్టర్స్ ని టార్గెట్ చేస్తున్నారు. దయచేసి పాస్టర్స్ ని కాపాడుకోండి. చేతులెత్తి చెప్తా ఉన్నా, ఎక్కడ పాస్టర్స్ ఉన్నా ఒక చూపు ఆయన చుట్టూ ఎవరున్నారో చూస్తూ ఉండండి. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత స్థానికంగా ఉండే దైవజనులతో కలిసి ఏం చేయాలి అన్న కార్యాచరణ ప్రకటిస్తాం.
బోలో క్రీస్తు మహారాజ్ కి, క్రీస్తు మహారాజ్ కి. క్రైస్తవులకు న్యాయం, క్రైస్తవులకు న్యాయం, గారి కుటుంబానికి న్యాయం, గారి కుటుంబానికి న్యాయం, గారి కుటుంబానికి న్యాయం.
బ్రదర్ కూర్చోండి బ్రదర్.
కూర్చున్న పెద్దోడివి నేను కూర్చో.
కూర్చోండి
నా రిపోర్ట్ వస్తే అసలు కథేం జరిగిందో నిమిషాల్లో చెప్పేసేయచ్చు. మనం జస్ట్ వెయిటింగ్ ఫర్ రిపోర్ట్. ఆ రిపోర్ట్ కోసమే వెయిటింగ్. మనం
ఇంకో సైడ్.
తీస్తారు ఆల్రెడీ.
అన్న కొంచెం పక్కన
మేము కూడా అంటే టీడీపీలో నేను ఒక నాయకురాలను కానండి, ఖచ్చితంగా ఈ విషయంపై ఖండించాలి. ఇది పార్టీలకి
మనం
అన్న చేతులు తీయండి.
ఆమకూడదు. కానీ ఏంటంటే ఖచ్చితంగా పార్టీ విషయంలో తప్పు జరిగినా పార్టీ నాయకులైనా సరే ఖండించాలి. ఆ విషయంపై చాలా సపోర్ట్ ఉంటుంది నాన్న. నిన్న నుంచి కూడా ఇక్కడే ఉన్నాము. ఖచ్చితంగా దీనిపై ఖండించి రామదాస్ అన్న ఆయన చుట్టుపక్కల దొరుకు తిరుగుతున్నాడు అటు నాన్న. దొరికితే ఖచ్చితంగా ఆడవాళ్ళని కొడతాను సార్, అందులో డౌట్ ఏం లేదు. ఎందుకంటే నాన్న యేసుప్రభుల వారిని నమ్ముకున్నవారు, నేను యేసుప్రభు భక్తురాలనే. ఆయన నమ్ముకున్నవారు ఎవరు కూడా అవతలని దూష అవతల దేవుళ్ళని దూషించడం కానీ లేదు. మరి ఈ జీసస్ నమ్ముకున్న వారిని ఎందుకు మరి టార్గెట్ చేసి మరి ఇబ్బంది పెడుతున్నారు అన్నది.
ఇప్పుడు మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, క్రైస్తవ్యానికి గొంతులుగా ఉన్న తలలు తెంపడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. ఒకరిని చంపితే భయపడి మిగతా వాళ్ళు వెనక్కన్నా పోవాలి, అక్కడికి తెగించి వచ్చిన వాళ్ళని లేపేయాలన్న కాన్సెప్ట్తో రెండు రాష్ట్రాల్లో ముందుకు వెళ్తున్నారు. ఎట్లాగో ఏదో ఒక రోజు తిండి ఎక్కువై చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, తిండి అరక్క చచ్చిపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి చావు కాదు. సైనికుడు యుద్ధ రంగంలో చచ్చిపోతేనే విలువ. సంఘాలను కాపాడు. నాకే భయం లేదమ్మా, నేను చెప్తా ఉన్నా, రాజమండ్రిలో ఉన్నా, ఒక్కడనే ఖమ్మం వెళ్తా, నా జోలికి వస్తే నలుగురిని తీసుకుని పోతా, నాకే భయం లేదు. నేనేమంటున్నాను అంటే మీ వాళ్ళని మీరు కాపాడుకోవాలి. నన్నైతే మీరు కాపాడలేరు కదా, నేను ఖమ్మంలో ఉంటాను, మీరు నన్ను కాపాడలేరు, నన్ను నేను కాపాడుకోగలను.
అంద అందరం అంతే బ్రదర్.
కానీ స్థానికంగా ఉన్న మీ వాళ్ళని, మన వాళ్ళని మీరు కాపాడుకోవాలి కదా, ఖచ్చితంగా తీసుకెళ్ళాలి.
ఒక్కొక్కరు నలుగురు నలుగురిని తీసుకెళ్ళిపోతారు బ్రదర్. అలా తీసుకెళ్తేనే వర్కౌట్ అవుద్ది.
ఏదైనా ఈసారి భయం అంటే పుట్టించాలి. ఇదే మంచి అవకాశం. నిజంగా ప్రవీణ్ గారు ఆత్మకు శాంతి కలగాలి. ఆయన చేసింది కూడా చాలా.
వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి బిడ్డను చంపుతాము, కేసు వద్దు తీసుకుని వెళ్ళమని చెప్తున్నారట. ఎంత దారుణం అమ్మాయి. ఆ తల్లి భయంతో గజగజలాడుతూ ఉంది. ఏంటి పరిస్థితి అసలు? అంటే చంపేది మీరే, మీ బిడ్డను కూడా చంపుతామంటే ఏంటి దాని అర్థం? ఆ మనిషికి నోట్లో మందు పోసారు అన్న విషయం నాకు ఎలా తెలుస్తుంది? మామూలు విషయం అయితే నేను మాట్లాడినా కదా, రిపోర్ట్లో నోట్లో కొంచెం మందు పోయినా తాగి డ్రైవ్ చేశాడు అని చెప్పారు. అసలు ఒక పాస్టర్ గారు ఎందుకు తాగుతాడు ఫస్ట్?
ఇప్పుడు ఇప్పుడు ఈ రిపోర్ట్ చాలా ఇంపార్టెంట్, అందుకే హడావుడిగా బయలుదేరి వచ్చేసాం. ఈ రిపోర్ట్ వచ్చే వరకు కూడా మన వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ వెయిట్ చేయాల్సిందే. అప్పుడు వరకు ఉన్నవన్నీ కూడా ఊహాగానాలు అనుకోవడమే. ఇది మాత్రం ఖచ్చితంగా మర్డరే, ఇది అందరికీ తెలిసిన విషయం.
ఆ వచ్చేదాకా వెళ్ళేది లేదు బ్రదర్ ఇక్కడి నుంచి.
రిపోర్ట్ వచ్చిన తర్వాత రేపు ఉదయం ఏడు గంటలకి బరియల్ చేయాలనుకుంటున్నారు హైదరాబాద్ లో. అయితే ఒక కుటుంబాన్ని మొత్తానికి థ్రెట్ ఉంది కాబట్టి దహనం చేసే ఒక రెండు గంటల ముందే అనౌన్స్ చేస్తారు, ముందుకు ముందు చెప్పరు. ఈ విషయాన్ని మైండ్లో ఉంచుకోండి దయచేసి. నేను మాట్లాడాల్సిన తరపున మాట్లాడుతున్నాను నేను. ఈ విషయాన్ని మనసులో ఉంచుకోండి. వీళ్ళు ఏ రంగు పులుముతారో దీన్ని చూడండి.
ఇప్పుడు టోల్ గేట్ దగ్గర మనకు ఒక సీసీ ఫుటేజ్ వచ్చింది కదన్నా, దాని ముందు కావాలిగా, దాని ముందు కూడా సీసీ ఫుటేజ్ కావాలి.
అక్కడికే దాడి చేశారు ఆయన మీద, అక్కడికే దాడి జరిగింది ఆయన మీద.
అది జరిగింది, అనుమానం ఉంది.
అప్పటికే లైట్ అవుట్ అయిపోయింది. ఆయన ఒంటి మీద గాయాలు ఉన్నాయి,
అవును అవును. ఆ పక్కన లారీ లైట్ మాత్రం చాలా బ్లింకింగ్ స్పీడ్గా ఉంది, ఇందు
జోడుతో తొక్కుల ఇక్కడ ఉంది నాన్న,
రెండు చోట్ల ఉన్నాయి.
మాత్రం చాలా స్లోగా వస్తున్నాడు.
అది నేను సేవ్ చేశాను.
చూశానమ్మా.
పెట్రోల్ బంక్ ఆపోజిట్ గా ఉందండి.
అవును
రోడ్డు మీద పడిపోయినట్టు బండి గీతలు కూడా లేవు. అదే యాక్సిడెంట్ కూడా
సరే, కింద పడి దెబ్బ తగిలింది అనుకుందాం. అక్కడ బండేది దేనికి తగిలింది, రక్తం ఏది,
బండ తప్పు నాన్న, అది యాక్సిడెంట్ గా చిత్రీకరిస్తున్నారు కానీ
బండి కింద డ్యామేజ్ అవ్వలేదు, బండికి డ్యామేజ్ అవ్వలేదు.
అది అందరికీ తెలిసిందే బ్రదర్. పోలీసులు ఎవరో తిడుకు తలుపుతున్నారు విషయం అది. ఎవరో పోలీసులను భయపెడుతున్నారు. ఆ అధికారి ఎవరో, ఆ ప్రజాప్రతినిధి ఎవరో బయటకు రావాలి.
ఎంతమందిని చంపుతారు బ్రదర్, ఎంతమందిని చంపేస్తారు?
ప్రజాప్రతినిధి ఇప్పుడు కానీ సహకరించకపోతే ప్రజాప్రతినిధి కొట్టే సమయం ఆసన్నమైంది జనాలకి. సొల్లు దగ్గర పెట్టుకొని ఎవరైనా చేయటం చాలా మంచిది. అధికారం ఉన్న మందే అని మనం ఇష్టం వచ్చినట్టు చేయకుండా ఈ విషయంలో ఖండిస్తే అందరికీ మంచిదే. ముందుకు ఫ్యూచర్ ఉంటది, లేకపోతే ఫ్యూచర్ ఉండదు.
లాభం ఏముంది దీన్ని? రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు వస్తున్నాయి. ఓట్లన్నీ కూడా ఒకవైపుకి జనరేట్ కావాలి అని అంటే ఖచ్చితంగా ఎదురు తిరిగి మాట్లాడుతున్న వాళ్ళ తలలు లెగాలి. మణిపూర్లో అంత చేస్తేనే ఎవడు మాట్లాడాలా, ఆంధ్రాలో ఒక హత్యకి ఎవడు మాట్లాడతాడు. ఇంకోటి పోలీసులు లైట్కి తీసుకుంటారు, ఎందుకంటే ఇతను తెలంగాణ. రెండవది హత్య జరిగింది రాజారాం పోలీస్ స్టేషన్ పరిధిలో, డెడ్
రాజానగర్
రాజానగర్
రాజానగర్ ఉందేమో ఇక్కడ డెడ్ బాడీ. వీళ్ళు తప్పించుకోవచ్చు తేలిక, మాకు దానికి సంబంధం లేదు అని చెప్పి. ఇది చాలా లూప్ హోల్స్ ఉంటాయి చట్టంలో. అంటే వీళ్ళు ఏం చేస్తారు అనేది తెలిసే వరకు కొంచెం ఓపిక పడితే ఫర్దర్గా మనం ఏం చేయాలో మనం డెసిషన్ తీసుకోవచ్చు.
అది అవునవును బాబు, అవును.
నేను అడిషనల్ ఎస్పీతో మాట్లాడినప్పుడు ప్రొవోక్ చేస్తే కేసులు కూడా పెడతాం అంటున్నాడు ఆయన. ప్రొవోక్ చేయటం అంటే కేసు, మనిషి చచ్చిపోయాడు రా స్వామి అంటే ప్రొవోక్ చేశారో కేసు పెడతాం అంటున్నాడు ఆయన. పెట్టిన ఏమైంది, జైలుకి వెళ్ళినోడైతే బయటకు వస్తాడు కదా బెయిల్ మీద.
ఓ రెండు రోజులు లేట్ అయింది. మరి భాష మొత్తం ఇదే అంటారు, చర్చ అంటారు. మరి
అయ్యొద్దులే తమ్ముడు, అయ్యొద్దులే
ఇక అది వదిలేసేయండి. దీన్ని విషయం అయితే రావాలి.
వద్దులే తమ్ముడు, ఆ టాపిక్ ఇక్కడ ఎక్కడ.
ఈ ఇన్సిడెంట్ జరగడమే లేటు. కరుణాకర్ సుగ్గున వెంటనే మ్యాటర్ రాసేశాడు.
అవును,
ప్రవీణ్ పగడాల చచ్చిపోయాడంటగా ఎవడు చంపాడు, ఎందుకు చచ్చాడు అని. అసలు వాడికి ఎవడు చెప్పాడు? రాధా మనోహర్ దాస్ మీద రాజమండ్రిలో గొడవ జరిగినటువంటి నెక్స్ట్ డేనే ఇక్కడ హత్య జరిగింది. దీని వెనక వాడేమన్నా ఉన్నాడా పిలకోడు, వాడి మనుషులు ఏమైనా ఉన్నారా?
అది అది
వివరాలన్నీ బయటికి రావాలి కదా.
అలాంటివి పట్టుకోండి ముందర.
వాడిది కొవ్వూరు సైడ్గా.
వాడి మీద కేసు పెట్టినప్పుడు వాడిని అరెస్ట్ చేస్తుంటే ఒకవేళ అదే నిజమై ఉంటే ఇంత జరిగేది కాదు కదా. ఇందులో పోలీసుల వైఫల్యమే కదా ఇది.
ఇది జరిగింది దౌలత్
ఇప్పుడు ఇదేదో గంజాయి బ్యాచ్ మీదకి నెట్టేయాలనే ప్రయత్నం కూడా చేస్తున్నారు. వాళ్ళకేం అవసరం?
ప్రజలందరినీ క్రైస్తవుల మీద వ్యతిరేకంగా చేయడం వాళ్ళ
చూశానన్నా, రెండు గుర్తులు చూశాను. రెండవది హెల్మెట్, ఫారెన్ హెల్మెట్ అది.
పలగ
లారీ ఎక్కినా పగలదు అది, కానీ తల వెనక పగిలిపోయి ఉంది ప్రవీణ్ గారు. హెల్మెట్ పెట్టే ఉంది మనకి, హెల్మెట్కి ఏం కాదు. మనిషిని నిర్దాక్షిణ్యంగా చంపి మనిషిని పడుకోబెట్టి పైన బైక్ పడుకోబెట్టారు, బైక్ పైన పడుకోబెట్టారు.
క్లియర్గా ఉంది.
ఎంత యాక్సిడెంట్ అయినా బైక్ పైన ఎలా పడుకుంటారు సార్?
దానికి సేవకులు పెద్ద పెద్ద సేవకులు ఉన్నారు. ఒక మైక్ అన్న పెట్టలేదు వినపడ్డానికి.
బైక్ మీద ఎలా ఉంటుంది?
అన్ని ఎవిడెన్స్ అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి కనుక ఆ హత్య అన్నది క్లియర్ గా తెలుస్తుంది కాబట్టి చట్టపరంగా వాళ్ళ పనాలు చేసి కరెక్ట్ గా ప్రాసెస్ చేయకపోతే పరిణామాలు వేరేగా ఉంటాయి.
పోర్టబుల్ మైక్ అన్న సిస్టమ్ మైక్ అన్న పెట్ట
నేను అనేది ఒకటే, చంద్రబాబు గారిని ఇంకో పదేళ్ళు ఉన్నాయి ముఖ్యమంత్రిగా, మనకి ఇబ్బంది లేదు, కానీ న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి బాబు తప్పకుండానే. నేను పార్టీ మనిషి అయినా అదే చెప్తున్నాను కదా, ఖచ్చితంగా న్యాయం చేయాలి. ఇవాళ ఇదే రేపు పొద్దున ఇంకొకరి మీద చేయకుండా దడపుట్టాలి.
పోస్ట్ మార్టం వచ్చింది, అయిపోయింది అయిపోయింది పోస్ట్ మార్టం.
ఇంకా ప్రాసెస్ లో ఉందండి, ప్రాసెస్. కంగారు పడకూడదు వాళ్ళకి కొంత, ఎందుకంటే ఇక్కడ జనాన్ని బట్టి కొంత అవగాహన డిపార్ట్ వాళ్ళకి కూడా ఉంటది కదా హాస్పిటల్ వారికి, కంగారు పడకండి.
అన్న పోస్ట్ మార్టం గద్దాకి వెళ్ళి రావచ్చా? వీర్జాల మీద రిపోర్ట్ రావాలి. మనిషిని స్పృహ తప్పేలాగా కొట్టడం.
పదవరు జనంలో ఏం వెళ్తారు?